ఎలా ఉన్న శారీస్ అలాగే ఉన్నాయి. మీరు డైరెక్ట్గా వచ్చి ఇంకా న్యూ స్టాక్ కూడా వచ్చింది.
న్యూ స్టాక్ కూడా వచ్చింది మనకి కంప్లీట్.
దాని మీద యాజ్ it is prices మీద మీరు 50% మొత్తం ఎంటైర్ షాప్లో ఏది తీసుకున్నా సరే ఆఫర్ వచ్చేసి December 14 నుండి December 30th వరకు. సో ఈ 16 రోజులు న్యూ ఇయర్ వరకు ఉన్న శారీస్ అన్నీ అయిపోతాయి. మళ్ళీ న్యూ ఇయర్ నుండి కొత్త స్టాక్ వచ్చేస్తుంది. ఇదంతా కొత్త స్టాకే అండి, మళ్ళీ ఇది పాత స్టాక్ ఏం కాదు. జస్ట్ 4 monthsలో చాలా శారీస్ వెళ్ళిపోయాయి, చాలా శారీస్ వచ్చాయి. 550 600 లోపల శారీ అన్ని 50% ఆఫ్ కాబట్టి చాలా తక్కువలో వస్తున్నాయి. ఫ్యాబ్రిక్ అయితే ఎంత బాగుందో అసలు. ఇది 2500 ఉంది దీని కాస్ట్.
అరౌండ్ మనకి 1250 ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
అసలు సాఫ్ట్ కోట, డిజైన్ కూడా చాలా బాగుంది.
యూనిక్ ఉంటుంది డిజైన్ కూడా. పైన కింద ఇట్లాగా వస్తుంది, అప్పుడు మిడిల్ వచ్చేసరికి ఇట్లా ఫ్లోరల్ ప్రింట్.
35లో ఇంత ప్యూర్ శారీ వస్తుందా అండి? బార్డర్ చూడండి ఎంత బాగుందో, ప్యూర్ మష్రూ సిల్క్ కదా ఇది. మరి అంత పర్సెంటేజ్ ఇస్తే లాస్ అవుతారేమో, అంటే ఇన్ని షాపులు తిరుగుతున్నాను కదా, ఎలా ఉన్న శారీస్ అలాగే ఉంచి అసలు ఏం చేంజ్ చేయకుండా ఇష్టం వచ్చింది పిక్ చేసుకోండి అంతే కాస్ట్ ఇవ్వండి అంటే ఓకేనా?
ఓకే, కొంచెం లాస్ వస్తుంది, బట్ ఓకే కస్టమర్స్కి కూడా ఒకసారి బెనిఫిట్ ఇద్దాము. మన స్టోర్ పెట్టి 4 months అవుతుంది, ఇంకా అందరికీ రీచ్ అవ్వలేదు కదా. సో ఈ ఆఫర్ పెడితే మనకి ఎక్కువ మందికి వెళ్ళిద్ది అనేది మన స్టోర్ రీచ్ అనేది.
అంటే అసలు మెయిన్ మోటో ఏంటి?
కస్టమర్స్ రావాలి అంతే, అంతే, ఎక్కువ జనాలు కావాలి.
జనాలు రావాలి అంతేనా? జనాలు కావాలంట వీళ్ళకి. అసలు ఈ ఆఫర్ వినగానే నేను షాక్ అయ్యాను. మొత్తం షాప్ మొత్తంలో 50% అంటే మీరు ఏది తీసుకున్నా 50% అనమాట. దాని మీద ఉన్న రేట్లో ఆఫ్ పే చేస్తే సరిపోతుంది. ఇదేం కొత్త ఆఫర్ కాదు కదా స్వప్న, నువ్వు కూడా చాలాసార్లు చెప్తూ ఉంటావు ఎగ్జిబిషన్లో అప్ టు 50%, అప్ టు 70% ఇస్తూ ఉంటారు అని చాలామంది నన్ను అడగొచ్చు. అదైతే రైట్ క్వశ్చనే. కాకపోతే ఏంటి అంటే ఆరాధ్య వీవ్స్ వీళ్ళు నాకు తెలుసు, 4 months నుండి నేను వస్తున్నాను, వీడియోస్ చేస్తున్నాను. షాప్ పెట్టే ఇక్కడ 4 months అయింది. 4 months back తెచ్చిన స్టాకే అండి ఇదంతా. ఎలా ఉన్న శారీస్ అలాగే ఉన్నాయి. మీరు డైరెక్ట్గా వచ్చి ఇంకా న్యూ స్టాక్ కూడా వచ్చింది.
న్యూ స్టాక్ కూడా వచ్చింది మనకి కంప్లీట్.
దాని మీద యాజ్ it is prices మీద మీరు 50% మొత్తం ఎంటైర్ షాప్లో ఏది తీసుకున్నా సరే, కంచిపట్టు తీసుకోండి, ఫ్యాన్సీ తీసుకోండి, కాటన్ తీసుకోండి, బనారస్ తీసుకోండి, మంగళగిరి తీసుకోండి, వెంకటగిరి తీసుకోండి, ఆర్ని తీసుకోండి, ధర్మవరం తీసుకోండి, గద్వాల్ తీసుకోండి, ఫ్యాన్సీ అసలు అన్ని. అబ్బాయి షాక్ అయ్యాడు, అంటే నీకు ఇన్ని పేర్లు ఎలా తెలుసు అనుకుంటున్నావు కదా, నేను చేసేదే ఇప్పుడు అది. అన్ని షాపులు తిరుగుతున్నాను. సో నిజంగా చాలా జెన్యున్గా ఇప్పుడు నాలాగా ఇంకొక యాంకర్ని పిలిచారు, ఇన్ఫ్లుయెన్సర్స్ని పిలిస్తే వాళ్ళు మనీ స్పెండ్ చేయాలి కదా. సో అలా కాకుండా ఇప్పుడు ఇలా అనౌన్స్ చేసి ఒక్కొక్కరిని, అంటే ఒక్కొక్కరు మార్కెటింగ్ స్కిల్స్ ఒక్కొక్కలాగా ఉంటాయండి. సో వీళ్ళు శారీస్ మీదనే జెన్యున్గా వచ్చిన ప్రైసెస్కే ఇచ్చేసి ఇలా మార్కెటింగ్ చేద్దాము అని. మామూలుగా 50% అప్ టు 50%, 70% అంటే ట్యాక్స్ కొంచెం ఎక్కువ ప్రైస్ వేసి తగ్గిస్తారు కదా, కానీ మీరు అలా ఎందుకు చేయట్లేదు?
అవును. లేదు అంటే మన షాప్ గురించి ఎక్కువ మంది కస్టమర్స్కి తెలియాలి అనేదే మన మోటో.
అది ఒక్కటే ఆన్సర్ వస్తుంది, ఏమైనా సరే మన షాప్ గురించి.
అదే మన మోటో.
సో అదన్నమాట.
అండ్ ఇది హోల్సేలర్స్ కూడా బెస్ట్ ఆప్షన్. ఇది హోల్సేలర్స్ ఎవరైనా పర్చేస్ చేసుకోవాలి అని అనుకున్న వాళ్ళు వస్తే మాత్రం ఇది కరెక్ట్ టైం.
ఇంకా డైరెక్ట్గా వీవర్స్ దగ్గరికి వెళ్ళి కొనుక్కోకలేదు. కొన్ని శారీస్ అయితే అక్కడికన్నా తక్కువ ప్రైజే వస్తాయి.
కొనుక్కో అవసరం లేదు. అవును,
ఆరాధ్య వీవ్స్లో శారీస్ 499, 400 నుండే స్టార్ట్ అవుతాయి. ఇప్పుడు వస్తే 400 శారీ 200కే వచ్చేస్తుంది.
వచ్చేస్తుంది.
నాకు ఇది చాలా అంటే మీ అందరికీ చెప్పడం హ్యాపీగా ఉంది, కానీ వచ్చి అంటే స్టాక్ అంతా అయిపోతే తెచ్చినంత మనీ కూడా రావేమో వీళ్ళకి అని లోపల నాకు టెన్షన్ అవుతుంది, కానీ వీళ్ళైతే బిందాస్ ఉన్నారు. సో ఇక్కడ అంతా మనకి 500 రూపీస్ నుండి అట్లా స్టార్ట్ అయ్యే శారీస్ అన్నీ ఇక్కడ ఉంటాయండి. మీరు ఏ శారీ తీసుకున్నా సరే అందులో 50% ఆఫ్ అనమాట. అండ్ ఇక్కడ శారీస్ పెట్టాము. ఇవి ఇందులో ఏమేమి ఉంటాయి నవ్య?
దీంట్లో అన్ని ఫ్యాన్సీ టైప్ ఆఫ్ శారీస్ ఉంటాయి. ఇవి వచ్చేసరికి మనకి బాందిని వస్తుంది కదా, బాందిని టైప్ ఆఫ్ శారీస్,
ఇది 4500 ఉందండి దీని కాస్ట్. 2200కి మనకి శారీ వచ్చేస్తుంది అనమాట. ప్యూర్ బాందిని ఇది, మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది.
checks pattern వస్తుంది.
సో ఇది చూస్తేనే మీకు తెలిసిపోతుంది ప్యూర్ శారీ. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇందులో కూడా ఇంకా మనకి ఇన్ని కలర్స్ ఉన్నాయండి. ఇది కూడా బాగుంది, పింక్ మెరూన్ కూడా, రెడ్, పింక్ అండ్ రెడ్ కాంబినేషన్లో, క్రీమ్ అండ్ బ్రౌన్ సేమ్ ఇందాక చూపించిందే, light green dark green
Same colours.
ఇలా ఉన్నాయి. అండ్ ఈ శారీ కాస్ట్ వచ్చేసి మనకి 750కే వచ్చేస్తుంది. చూడండి, మంచి ఫ్యాన్సీ శారీ. ఇందులో ఇంకా చాలా ఉన్నాయి. ఇవన్నీ కలర్స్. 750కే ఈ శారీ వచ్చేస్తుంది. అసలు ఎక్కడికైనా కట్టుకొని వెళ్ళొచ్చు. ఈ శారీ మనకి 1100 550కే వచ్చేస్తుంది. అలా ఇచ్చేస్తుంటే నాకు ఏమనాలో అర్థం కావట్లేదు. ఇది కూడా 550 600లో వచ్చేస్తుందండి. ఎంత బాగుందో అసలు, బాగుంది.
అంటే మన దగ్గర నుంచి ఎవరైనా ఇప్పుడు హోల్సేల్ కస్టమర్స్ ఎవరైనా తీసుకెళ్లారు అంటే ఇంకా అసలు డౌట్ లేకుండా వాళ్ళ బిజినెస్ మంచిగా జరిగిపోయిందండి.
అవును, ఇదిగోండి 550 600 లోపల శారీ, అన్ని 50% ఆఫ్ కాబట్టి చాలా తక్కువలో వస్తున్నాయి. ఫ్యాబ్రిక్ అయితే ఎంత బాగుందో అసలు. హ్యాపీగా మీరు ఎన్ని రోజులు వాడినా ఏం కాదు. ఈ శారీస్ అన్నీ ఇంకా చాలా ఉన్నాయి, కొన్ని ఇలా నా చేతికి వచ్చినాయి తీస్తున్నా. ఇవన్నీ thread work, stone work, fancy saris అన్నమాట.
మనకి న్యూ ఇయర్ పార్టీ ఈవెంట్స్కి అలా వెళ్ళాలి అంటే కొంచెం సింపుల్గా కనిపించాలి అని.
ఇది బ్రాసో అంటారు, ఇలా వచ్చింది, బ్రాసో ప్రింట్ వచ్చింది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మామూలుగా 1600 ఉంది. ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఇప్పుడు మనకి అరౌండ్ ఎంత పడవచ్చు, ఒక 750 800కి వచ్చేస్తుంది.
800 అట్లా వస్తుంది.
సో ఇలా ఉన్నాయి శారీస్. ఇంకొంచెం అక్కడికి వెళ్దాం. ఈ శారీ కాస్ట్ వచ్చి 3500 ఉంది.
1700 around.
1700కి అలా వస్తుంది. ఇంకా చాలా ఉన్నాయి. వావ్, ఈ శారీ అసలు ఎంత బాగుందో. ఇది 4500 ఉందండి దీని కాస్ట్. 2500 to 2600లో వచ్చేస్తుంది. అసలు ఎంత బాగుందో ఈ sari, colour combination pure.
Pure clarity cloth అర్థమైపోతుంది అసలు ఈ షైనింగ్ కానీ.
ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి. క్రీమ్ అయితే చాలా బాగుంది. ప్యూర్ శారీస్ అండి ఇవన్నీ. మామూలుగా అయితే మీకు 4500, 5000కి ఎక్కడా తక్కువ రావు. వీళ్ళకి పడ్డదానికన్నా కాస్ట్ తక్కువకి ఇచ్చేస్తున్నారు. అండ్ ఇలా వచ్చేస్తే ఇవన్నీ సాఫ్ట్ కోటా అండి. ఇది 2500 ఉంది దీని కాస్ట్.
అరౌండ్ మనకి 1250 ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
అసలు సాఫ్ట్ కోటా డిజైన్ కూడా చాలా బాగుంది.
యూనిక్ ఉంటుంది డిజైన్ కూడా. పైన కింద ఇట్లాగా వస్తుంది, అప్ మిడిల్ వచ్చేసరికి ఇట్లా ఫ్లోరల్ ప్రింట్.
దీనికి గంజి కానీ ఏం అవసరం లేదు, జస్ట్ వాష్ చేసి వేసేసుకోవచ్చు. చాలా కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి శారీలో. క్వాలిటీ మీకు వీడియోలో చూస్తే రెగ్యులర్గా శారీ తీసుకునే వాళ్ళు, కట్టుకునే వాళ్ళకి ఈ క్వాలిటీ అర్థమవుతుంది. నేను చెప్పానని కాదు, క్వాలిటీ మీకే తెలుస్తుంది. అండ్ యాప్లిక్ వర్క్ వచ్చింది. దీని కాస్ట్ 4500 ఉంది.
Around 2200, 2250.
2000 అట్లా వచ్చేస్తుంది. కంప్లీట్గా శారీ ఇలా ఉంది.
ఈ డిజైన్స్ కూడా కొంచెం యూనిక్గా ఉంటాయి. మనం ఆఫర్ అని ఏమో పిచ్చి డిజైన్లు కూడా కాదు, <laughs> అన్ని డిజైన్ అన్ని ప్రతిదీ మనం వెళ్ళి హ్యాండ్ పిక్ సెలెక్ట్ చేసుకొని వచ్చింది శారీని.
ఎస్, అన్ని క్వాలిటీ బాగున్నాయి. ఈ శారీ కాస్ట్ 7000 ఉంది.
3500 అలా వచ్చేస్తుంది మనకి.
అసలు
3500కి అసలు ఇంత గ్రాండ్ వర్క్ శారీ వచ్చింది.
అవును, 3500కి గ్రాండ్ వర్క్ శారీ. ఇది చూడండి ఎంత బాగుందో. ఇలా చాలా ఉన్నాయండి. మీరు ఏ శారీ తీసుకున్నా అందులో మనకి 50%, 4500 ఉంది. 2250 అలా మీకు మంచి ట్రెడిషనల్ శారీ.
250.
ఇది కూడా అరౌండ్ 3000లో వచ్చేస్తుంది. మష్రూ సిల్క్, ఇది ప్యూర్. మనకి 3000, 3500 లోపల ఈ శారీ వచ్చేస్తుందండి. ఎంత బాగుంది చూడండి. 35లో ఇంత ప్యూర్ శారీ వస్తుందా అండి? బార్డర్ చూడండి ఎంత బాగుందో. ప్యూర్ మష్రూ సిల్క్ కదా ఇది.
Blouse contrast.
ఇదిగోండి చిన్న, ఈ కలర్ చాలా బాగుంది. దీనికి విత్ బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఇవి కూడా మీకు 3000 ఆ రేంజ్ లోపల వచ్చేసే శారీసే. మష్రూ సిల్క్లో ఈ బార్డర్ ఇప్పుడు చాలా ట్రెండ్ అవుతుంది. కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మీకు ఏదైనా నచ్చితే కొన్ని మేము రేట్ చెప్పకపోతే మీరు స్క్రీన్ షాట్ తీసుకొని అడగండి.
ఓపెన్ బార్డర్ వస్తుంది.
మంచి రేట్లో. ఇవన్నీ ప్యూర్ ఫ్యాబ్రిక్స్ అండి, ఏవి కూడా సెమీ కాదు, ప్యూర్. డ్రెస్ మెటీరియల్ దుపట్టా కదా ఇది?
అది మెటీరియల్ టాప్, ఇది దుపట్టా.
ఓ ఇలా కూడా వచ్చిందా? నేను రెండు దుపట్టాస్ ఏమో అనుకుంటున్నాను. మంగళగిరి కదా,
కలంకారీ, కలంకారీ విత్ నిజం బోర్డర్ వస్తుంది.
కలంకారీలో మంగళగిరి ఫ్యాబ్రిక్.
ఫ్యాబ్రిక్ వస్తుంది.
మంగళగిరి ఫ్యాబ్రిక్లో కలంకారీ వచ్చింది. ఎలిఫెంట్ అంబానీ ప్రింట్ వచ్చేసి నిజాం బార్డర్ వచ్చిందండి. దీని కాస్ట్ మామూలుగా ఎంత పడుతుంది?
మామూలుగా 25 అలా ఉంటుంది.
ఇప్పుడు మనకి ఇది కూడా 50%?
50% ఆఫర్.
వావ్, ఇలా ఉంది, భలే ఉంది కదండి, క్యూట్గా ఉంది ఈ డ్రెస్, కుట్టించుకుంటే బాగుంటుంది. మామూలుగా నేను చాలా శారీస్ చూపిస్తూ వచ్చాను కదండి. కొంతమందికి కొన్ని శారీస్ తెలుస్తాయి, కొంతమందికి తెలియదు. అందరికీ అన్నీ తెలియాలని కూడా లేదు. ఒక్కొక్క దాంట్లో ఆఫర్స్ కొంతమందికి ఆ శారీ పట్టుకొని చూస్తే, కట్టుకొని చూసిన వాళ్ళకి ఆ ఫీల్ తెలుస్తుంది, కాస్ట్ ఆటోమేటిక్గా తెలిసిపోతుంది. కానీ ఈ శారీ తెలియని వాళ్ళు చాలా చాలా తక్కువ మంది ఉంటారు. ఇది ప్యూర్ మంగళగిరి ఫ్యాబ్రిక్ మీద కలంకారీ ప్రింట్ వచ్చిందనమాట. నైజాం బార్డర్ వస్తుంది. మామూలుగా ఇది మనం షాప్కి వెళ్తే 1850, 1950కి సేల్ చేశారు. ఇప్పుడు ఆఫర్స్ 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 అన్ని లాస్ట్కి 1450 వరకు తీసుకొచ్చారు. బట్ ఇక్కడ ఆరాధ్య వ్యూస్ వాళ్ళు డైరెక్ట్ ప్రైస్ ఇస్తున్నారని నేను చెప్తూ ఉన్నాను కదా, ఇది 1100కే ఇచ్చేస్తున్నారండి ఈ శారీస్ అయితే. దీనికి బ్లౌజ్ ఇలా వస్తుంది. యాక్చువల్గా వీవర్స్ వీళ్ళకి సేల్కి ఇచ్చే ప్రైస్ ఇది 1100 రూపీస్ పడుతుంది. కొంతమంది వీవర్స్ అయితే 1250కి సేల్ చేశారు. చాలామంది బల్క్లో కొన్నారు. 1100కి ఇప్పటివరకు ఎక్కడ అంటే నేనే చాలా షాప్స్కి వెళ్ళాను, చూశాను, వీడియోస్ కూడా చూస్తున్నాను కాబట్టి ఇంత తక్కువ ప్రైస్కి అయితే ఈ శారీ రాదు. అందులోని ఇది ప్యూర్ ఫ్యాబ్రిక్ కదా. సో మీకు కనుక ఇవి కావాలి అంటే ఒక 10 to 15 saris ఉన్నాయి, మీరు కావాలి అంటే బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇందాక నేను చూపించిన దాంట్లో డ్రెస్ మెటీరియల్.
డ్రెస్ మెటీరియల్స్లో కలర్స్ 1250 ఆ రేంజ్లో వచ్చేస్తుంది.
ఇది ఎంతకు వస్తుంది? 1200కి ఈ డ్రెస్ మెటీరియల్ ఇచ్చేస్తున్నారు. మామూలుగా 2500, 2700, 1250కి ఇలా ఉంటుందన్నమాట. దీనికి ఓన్లీ టాప్ దుపటా వస్తుంది, బాటమ్ రాదు. ఇవి ఇప్పుడే ట్యాక్స్ ఇంకా వేయలేదు, ఓపెన్ చేసి ఇచ్చినట్టున్నారు కదా, ఇవి కూడా ఆఫర్లో పెట్టేస్తారా?
ఇవాళ మార్నింగే వచ్చింది స్టాక్.
ఇవి ఉంచుకోవచ్చు కదా నవ్య, ఇంకా అంటే సమ్మర్ రావడానికి టైం ఉంది కదా, ఇవి కూడా ఎందుకు సేల్లో పెడుతున్నావు?
ఇది కూడా లేదు, మనం అన్ని కస్టమర్కి కరెక్ట్ ప్రైస్కి ఇచ్చేసేయాలి ఈసారి.
నాకెందుకో టెన్షన్ అవుతుంది, వీళ్ళు ట్యాగులు కూడా వేయకుండానే ఇప్పుడే ఇది పోనీ ఎంత చెప్తున్నారు?
800కి అలా వచ్చేస్తుంది 50%లో.
అవునా? ఇది ప్యూర్.
బయట ఎక్కడికి వెళ్ళినా 2000 సేల్ చేస్తారు, ఈజీగా 2000 చెప్తారు. ఎందుకంటే
ఇదేంటి ఫ్యాబ్రిక్ గురించి చెప్పు.
ప్యూర్ కలంకారీ ప్రింట్ ఇది, టై అండ్ డై చేస్తారు కదా. ఆల్ ఓవర్ మనకి శారీ మొత్తం ఇలా బ్లాక్ వస్తుంది. అండ్ మధ్యలో వచ్చేసరికి ఇది పేపర్స్ కూడా ఇలాగే ఉన్నాయి చూడు.
ఇప్పుడే తీశారు బయటికి. దీనికి ఇలా బ్లౌజ్ వస్తుందన్నమాట. ఇందులో మనకి సెమీ కూడా ఉంటుంది. ఇంత ప్యూర్ కాబట్టి ఇది బయట 1800 2000 అలా సేల్ చేస్తారంట. ఇక్కడ 800కే కాస్ట్ టు కాస్ట్ ఇచ్చేస్తున్నారు అనమాట. ఇప్పుడే స్టాక్ వచ్చింది. దీనికి అసలు ట్యాగ్ కూడా లేదు. ఇందులో కలర్ కాంబినేషన్స్ చూడండి ఇలా అన్నమాట. అండ్ ఇక్కడ ఇవన్నీ మంగళగిరిలో కూడా, యాక్చువల్లీ మంగళగిరి చాలా తక్కువ మార్జిన్ ఉంటుంది కదా నవ్య, ఇందులో కూడా 50% వేస్తున్నారా?
అవును, మంగళగిరి చాలా తక్కువ.
చాలా తక్కువ మార్జిన్.
కంప్లీట్.
మట్కా
సంక్రాంతికి అందరూ మంచి ప్రైజెస్లో మంచి శారీస్ అన్ని తీసుకొని వెళ్ళిపోవాలి.
అలాగా. ఓకే, ఇవి కూడా చాలా మంచి కలెక్షన్ ఉన్నాయండి. ఇందులో కూడా జామ్దానీలో, మట్కా జామ్దానీలో కూడా 50% ఆఫ్. ప్యూర్ టస్సర్స్లో కూడా చాలా తక్కువ మార్జిన్ ఉంటుంది. టస్సర్స్లో కూడా 50% అంట. అండ్
సెమీలో కూడా
సెమీ మామూలుగా మన దగ్గర ఎంత స్టార్ట్ అవుతాయి, ఎంత నుండి స్టార్ట్ అవుతాయి?
నార్మల్గా అయితే 1500 నుంచి అలా స్టార్ట్ అవుతాయి.
సో ఇప్పుడు 750 నుండే వచ్చేస్తాయి.
750 నుంచి స్టార్ట్ అవుతాయి.
750 నుండే శారీస్ వచ్చేస్తున్నాయి. ప్యూర్ కంచిపట్టు చీరలో వచ్చే డిజైన్స్ సెమీలో మనకి ఆ రేంజ్లో వస్తాయంట. అండ్ వింటేజ్ కలెక్షన్ ఇక్కడ చాలా క్లిక్ అయింది. లాస్ట్ వీడియోలో కూడా మనం చాలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చూపించాం కదా. అలాగే పెద్దవాళ్ళు కట్టుకునే పొందూరు కాటన్, ఇలాంటి పెద్దవాళ్ళ దాంట్లో కూడా 50%. అసలు ఏది ఇంకా షాప్లో ఏది ముట్టుకున్నా 50%.
ఏ ఐటమ్ అయినా మీకు ఫంక్షన్లు అవి ఇంకా లేట్గా ఉన్నా కానీ ముందే షాపింగ్ చేసేసుకోండి, మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో వచ్చేస్తాయి.
అది విషయం. ఇలా అన్నీ మనకి వింటేజ్ కలెక్షన్లో శారీస్ కూడా 50%. డైరెక్ట్గా ఇప్పుడే వెళ్ళి చూసుకోండి, ట్యాగ్స్ చెక్ చేసుకోండి, అన్ని ప్రైజెస్ కూడా చెక్ చేసుకోండి. కావాలంటే ఫొటోస్ కూడా తీసుకోండి, బయటతో ఇక్కడతో కంపేర్ చేసుకొని శారీ తీసుకోండి. కానీ ఆరాధ్య వీవ్స్ని గుర్తుపెట్టుకోండి. ఆఫర్ వచ్చేసి December 14th నుండి December 30th వరకు. సో ఈ 16 రోజులు, ఇంకా న్యూ ఇయర్ నుండి ఆ న్యూ ఇయర్ వరకు ఉన్న శారీస్ అన్నీ అయిపోతాయి. మళ్ళీ న్యూ ఇయర్ నుండి కొత్త స్టాక్ వచ్చేస్తుంది. ఇదంతా కొత్త స్టాకే అండి, మళ్ళీ ఇది పాత స్టాక్ ఏం కాదు. జస్ట్ 4 మంత్స్లో చాలా శారీస్ వెళ్ళిపోయాయి, చాలా శారీస్ వచ్చాయి. సో సంక్రాంతి లోపల మీరు అన్ని డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ తీసేసుకోండి. December 14th నుండి December 30th వరకు ఈ ఆఫర్ అనమాట. సో ఇటు సైడ్ వచ్చేస్తే మీకు డ్రెస్సెస్ ఉంటాయండి, రెడీమేడ్ డ్రెస్సెస్. ఇలా 3 పీస్ సెట్. నేను వేసుకుంది కూడా ఆరాధ్య వీవ్స్లో తీసుకుంది, ఇప్పుడే జస్ట్ తీసుకొని వేసుకున్నాను. దీనికి స్ట్రేట్ ప్యాంట్ వచ్చింది, బట్ నేను లెగ్గినే ఉంచేసుకున్నాను. ఇలా చాలా చాలా బాగుంది. మల్ కాటన్ అనమాట, ప్యూర్ మల్ కాటన్, మంచి గేరా వచ్చింది. యాక్చువల్లీ ఈ డ్రెస్ కాస్ట్ 4200. సో ఇప్పుడు నేను ఈ డ్రెస్ తీసేసుకుంటే నాకు 2200కే వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇవి 3 పీస్ సెట్స్. ఇందులో కూడా మీకు అన్ని offers ఉన్నాయి.
ఏది తీసుకున్నా 50%.
ఈ డ్రెస్సెస్ అయితే మనకి స్టాక్ వచ్చి 1 మంత్ కూడా అవ్వలేదు ఇంకా.
అవునా? అండ్ ఇక్కడ ఈ ర్యాక్ గురించి మెయిన్ చెప్పాల్సింది ఏంటి అంటే, ఫస్ట్ సింపుల్ డ్రెస్ మెటీరియల్స్ తీసుకొచ్చారంట. అంటే డ్రెస్ మెటీరియల్స్ తీసుకొని కుట్టించుకునే వాళ్ళు కూడా ఇంకా ఉన్నారా, అసలు వెళ్తాయా లేదా అనే డౌట్ఫుల్గానే తీసుకొచ్చారంట. సో ఇవి సింపుల్ డ్రెస్ మెటీరియల్స్ అంటే రోజు నుండి మనం ఆఫీస్ కానీ ట్రావెల్కి కానీ వేసుకునే టైప్లో ఉన్నాయన్నమాట. వీటిపైన కూడా ఇవి స్టార్టింగ్ మనకి 800 నుండి ఉన్నాయా? 800 నుండి 2000 వరకు ఉన్నాయి.
800 నుంచి వస్తాయి.
ఇందులో మీరు కొన్ని 400కి కూడా తీసుకోవచ్చండి ఆఫర్లో. సో చాలా డ్రెస్ మెటీరియల్స్ ఉన్నాయి. ఇవన్నీ సేల్ అయిపోయిన తర్వాత ప్యూర్ డ్రెస్ మెటీరియల్స్ అండ్ చాలా ఫ్యాన్సీ డ్రెస్ మెటీరియల్స్, కాటన్, ఇలా మంగళగిరి, ఇప్పుడు నేను వేసుకున్నట్టు మల్ కాటన్, మల్ చందేరిలో ఇంకా డ్రెస్ మెటీరియల్స్ వస్తాయంట. అలాగే ఇవి lehengas,
Lehengas and half saris,
long frocks, half saris, co-ord sets కూడా ఉన్నాయి. కార్డ్ సెట్స్ కూడా మనకి ఆఫర్లో ఇచ్చేస్తున్నారు.
మల్చందేరి అది ఒక 1200 1300 ఆ రేట్.
1200-1300లో మల్ చందేరి డ్రెస్ని ఆఫర్లో ఇచ్చేస్తున్నారు. 1200-1300కి చూడండి అసలు క్వాలిటీ, ప్యూర్ మల్ చందేరి. మామూలుగా అయితే మనకి ఇది 3600, 3800 అలా వస్తుంది. బాగుంది. ఇలా చాలా ఉన్నాయి card sets.
co-ord sets,
ఇవి మనకు ఒక 1500లో వచ్చేస్తుంది. ఇది కూడా మల్చందేరి ఫ్యాబ్రిక్, విస్కో ఫ్యాబ్రిక్ అంటారు కదా, అలా ఉన్నాయన్నమాట.
2 piece pure cotton.
ఇది మనకి 750-800లో వచ్చేస్తుందండి. ఈ కార్డ్ సెట్ చూడండి బాగుంది. ఇది మీడియం సైజ్. ఇప్పుడు ఓవర్ సైజ్ ఫ్యాషన్ అయింది కదా, మామూలుగా అయితే 2500, 3000కి వస్తుంది. క్లాత్ చాలా బాగుంది. ఇది బాటమ్ అన్నమాట. ఇది మనకి 1250కి అలా వచ్చేస్తుంది. ఇట్లా చాలా ఉన్నాయి. ఇది చూడండి, ఈ కార్డ్ సెట్ చాలా బాగుంది నాకు. నా సైజు, యశు సైజులో కూడా ఉన్నాయి. ఇది 1750కి వచ్చేస్తుందండి. విస్కో ఫ్యాబ్రిక్ అంటారు కదా, మల్చందేరి లాగా ఉంటుంది. దీనికి ఇలా వర్క్ కూడా వచ్చింది. వేసుకుంటే ఎవరికైనా చాలా బాగుంటుంది. అండ్ ఇది బాటమ్, బాటమ్కి కూడా కంప్లీట్గా లైనింగ్ ఉండి మంచి క్రేప్ బాటమ్ వచ్చింది.
కంఫర్ట్ ఉంటుంది వేసుకున్నాం మనకి.
చాలా కంఫర్ట్. అండ్ ఇదైతే 450కి అంట. ఈ టాప్స్ జీన్స్ మీద వేసుకుంటే బాగుంటుందండి, చాలా రిచ్గా కనిపిస్తుంది. దీనికి ఇలా హ్యాండ్ వర్క్ వచ్చింది. ఇందులో ఇన్ని కలర్స్ ఉన్నాయి, కలర్స్ సైజెస్ కూడా ఉన్నాయి. ఇట్లా చాలా ఉన్నాయి. ఓన్లీ లెగ్గిన్స్ తప్ప మిగతావన్నీ 50% ఆఫ్లో ఇచ్చేస్తున్నారండి. ఇది సింగిల్ ఫ్రాక్ టైప్లో వస్తుంది. ఇది కూడా సింగిల్ ఫ్రాక్ అంట. కలర్స్ ఉన్నాయి మల్చందేరిలో. ఇది దీని కాస్ట్ 3800 ఉందండి. సో మనకి 1700-1800లో వచ్చేస్తుంది.
మీకు నెక్స్ట్ వచ్చేసరికి ఇట్లా మన దగ్గర ఇట్లా ఫీడింగ్ టాప్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఫీడింగ్ టాప్స్ వస్తాయి. జిప్స్ చాలా ఇన్విజిబుల్ ఉంటాయి, అసలు కనిపించవు.
అవును, బాగుంది. లుక్ కూడా మంచిగా ఉంది కదా. సో ఇట్లా offers అయితే స్టార్ట్ అయిపోయాయండి. December 14th నుండి December 30th వరకు అన్నీ మీకోసమే వెయిట్ చేస్తూ ఉన్నాయి. ఆరాధ్య వీవ్స్కి ఫస్ట్ రండి. సో వీళ్ళు హ్యాపీ అవుతారు. జనాలు రావాలి జనాలు రావాలి అంటున్నారు కదా, ఇప్పుడు వస్తారు. ఎందుకంటే మార్కెట్ చాలా చాలా కాంపిటీషన్ ఎక్కువైపోయిందండి. ఎక్కడ చూసినా offers ఉన్నాయి. నిజానికి ఒక రకంగా జనాలు కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారు, ఎక్కడికి వెళ్ళాలి ఏంటి అని. చూడండి, మీరు అన్ని షాపులు చూస్తే షాప్లో కలెక్షన్ ఒక్కొక్క షాప్ ఒక్కొక్కలాగా ఉంటుందండి. అందరి దగ్గర ఒకటే కలెక్షన్ ఉండదు అండ్ అందరూ ఒకే ప్రైస్కి కూడా ఇవ్వరు. సో కంపేర్ చేసుకుంటే మీకు తెలుస్తుంది. డైరెక్ట్గా అక్కడ వరకు వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మొబైల్ మీ చేతిలో ఉంది కాబట్టి క్లిక్ చేసుకొని కంపేర్ చేసుకొని రేట్స్ చూసుకొని మీరు షాపింగ్ చేసుకోండి. డైరెక్ట్గా వీడియో కాల్ చేసి కూడా మీరు చూసుకోవచ్చు. చలో మరి మళ్ళీ కలుద్దాం. Bye. Happy Christmas, happy new year, happy Sankranti.